కర్కాటక రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజపూజ్యం 6, అవమానం 6. గురువు చాలా బాగా యోగిస్తాడండి ఈ రాశి వారికి. అందుచేత ఎలాంటి కష్టసాధ్యమైనటువంటి పనైనా సరే సాధిస్తారు. వ్యక్తిగతంగా, సాంఘికంగా, రాజకీయంగా గౌరవ ప్రతిష్టలు పెరుగుతాయి. విజయ దుందుబి మోగుతుంది వీళ్ళకి. శక్తి సామర్థ్యాలు పెరిగి అధికార వర్గంగా ఉపకార లాభాన్ని పొందుతారు. గృహ నిర్మాణాది పనులు కలిసి వస్తాయి. జీవితంలో పెద్ద మార్పు వస్తుంది. సంఘంలో గౌరవం పెరుగుతుంది. మంచి ఫలితాలు వస్తాయి. నూతన ప్రయత్నాలన్నీ ఫలిస్తాయి. అన్ని రంగాల వారికి జీవన వృద్ధి, రాజపూజిత తత్వం హెచ్చుగా ఉంటుంది. ప్రజలందరూ జేజేలు కొడతారు ఈ కర్కాటక రాశి వారికి. కర్కాటక రాశి వారికి పట్టేటువంటి గొప్ప అదృష్టం అదేనమాట. రాజకీయ లబ్ధి తప్పనిసరిగా కలిగి తీరుతుంది సుమా అని ఘంటాపథంగా చెప్పవచ్చు. కుటుంబ ఔన్నత్యాలుంటాయి. అష్టమ శని వలన స్వల్పంగా అనారోగ్యాలు చేస్తాయి. పెద్దల అనుగ్రహం, స్త్రీ సహాయం, నూతన బాంధవ్యాలు, జీవన రంగంలో ఆధిక్యత, గృహంలో వివాహాది శుభకార్యాలు చేయటం, గృహాలు కొను చేయటం, పాత గృహాల్లో మార్పులు చేయటం, వినోద విహారాదులు చేయటం, పుణ్యక్షేత్ర సందర్శనం చేయటం లాంటి సంఘటనలు జరుగుతాయి. వీరి వల్ల కొన్ని లక్షల మంది బాగుపడే యోగం కూడా రానున్నది. ఉద్యోగులకు యోగదాయకం, రాజకీయ నాయకులకు మంచి కాలం. ఈ కర్కాటక రాశిలో ఉన్న రాజకీయ నాయకులందరికీ యోగం బట్టి తీరుతుంది గ్యారెంటీగా. ప్రజల్లో సఖ్యత, మంచి పేరు కూడా వస్తుంది. అధిష్టానంలో మంచి గుర్తింపు వస్తుంది. ఎన్నికల్లో విపరీతమైన సీట్లు పొంది విజయాన్ని సాధించడానికి ఆస్కారం ఉంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకుంటే చాలు కర్కాటక రాశి వాళ్ళు. కర్కాటక రాశి వారికి చెందిన రాజకీయ నాయకులు ఎవరన్నా ఉంటే ఇప్పుడే స్వీట్లు పంచుకోవచ్చు అన్నమాట. తర్వాత గ్రామాలలో అనేక నూతన కార్యక్రమాలు కూడా నిర్మిస్తారు. కళాకారులకు మంచి అవకాశం. అలాగే గురువు యొక్క ప్రభావం వల్ల నూతన అవకాశాలు బాగా వస్తాయి. అన్ని రంగాల వ్యాపారస్తులకు అనుకూలం, చాలా లాభం. విద్యార్థులు కూడా విజయాన్ని సాధిస్తారు. చేపల పరిశ్రమ చేసేవారికి తగినంత లాభం కూడా వస్తుంది ఈ సంవత్సరం. పౌల్ట్రీ వారికి కూడా చాలా లాభం అండి. అయితే ఇవన్నీ కూడా జరుగుతున్నాయి కాబట్టి నరఘోష అనేది ఉంటుంది వీళ్ళకి. నరఘోష, అమ్మో గెలిచాడా, అరే అనుకోలేదు బాస్ అని చెప్పేసి అనుకుంటారు. అందుచేత నరఘోష ప్రభావం నుంచి బయటపడటానికి పట్టిక నల్లదారం కలిపి ఇంటికి కట్టుకోవడం చాలా మంచిది. నరఘోష నివారణ యంత్రం అని చెప్పేసి ఉంటుంది. అవసరమైన వాళ్ళు నన్ను సంప్రదించండి, తప్పనిసరిగా మీకు అందజేయడం జరుగుతుంది. నరఘోష ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వారికి. నరసింహక్షేత్ర దర్శనం చేసుకోవడం చాలా మంచిది. నారసింహక్షేత్రం తప్పనిసరిగా దర్శించాల్సి ఉంటుంది. ఈ రాశి వారు నరఘోష నుంచి బయటపడటానికి తప్పనిసరిగా ధరించవలసినటువంటి గొప్ప రత్నం ఏంటయ్యా అంటే అమెదిస్ట్. అమెదిస్ట్ అనేటువంటి ఉంగరాన్ని కనుక వీళ్ళు ఉంగరం వేలికి పెట్టుకుంటే మంచిది. అమెదిస్ట్ అంటే ఇది వైలెట్ కలర్లో ఉంటుందండి, చాలా మంచిది. క్లియోపాట్రా అనే ఆమె కూడా చరిత్రలో ధరించేది. ఇది ఎవరైతే ధరిస్తారో వాళ్ళకి విషప్రయోగాలు జరగవు. చాలా విశేషకరమైనటువంటి రత్నంగా చెప్తాం.